హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ ఓణం. ఇదైతే మా పాప వాళ్ళ స్కూల్లో, అంటే నేను కూడా టీచరేనండి. సో మా స్కూల్లో చేసిన ఓణం సెలబ్రేషన్స్ అనమాట. ఫస్ట్ చూపించిన ఆ కోలం అయితే తమిళ్లో, మలయాళంలో దాన్ని కోలం అంటారు. ఆ పువ్వు కోలం అయితే ఇద్దరు టీచర్స్ చేశారు. ఈ బయట ఉన్నది ఆ బెంచ్ మీదది నేను ఇంకొక టీచర్ చేశామన్నమాట. ఇదైతే నేను ఓణం రోజే ఎడిట్ చేశాను, కాకపోతే పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. పిల్లలకి ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి. సో ఆ టెన్షన్లో ఉండి చేయడం అయితే మర్చిపోయాను. ఇందులో మా పాప కూడా ఓణం డ్యాన్స్ చేసిందనమాట. మా పాప ఎవరు అనేది మాత్రము నాకు చూపించడం ఇష్టం లేదు. కాకపోతే స్కూల్లో పిల్లలందరూ చేశారు, నాకు చాలా బాగా నచ్చింది. దీనికి ఓణమన్నల్లో ఓణమన్నల్లో సిరి ఓణమన్నల్లో అని పాట అండి. కాకపోతే ఈ పాట ఏంటంటే మళ్ళీ ఈ పాట పెట్టాను అనుకోండి, అది కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి. అందుకని చెప్పేసి పాట పెట్టలేదనమాట. డ్యాన్స్ వర్క్ అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఆ రోజు చాలా అయ్యాయండి మా ఇంట్లో ఘనకార్యాలు. యాక్చువల్లీ ఇది టూ డేస్ వీడియోస్ అనమాట. టూ డేస్ వీడియోస్ కలిపి క్లిప్స్ అన్నీ ఒక వీడియోలాగా చేశాను. ఈ వీడియో అయితే ఓనంది. తర్వాత వచ్చే ఒక టూ వీడియోస్ అయితే నెక్స్ట్ డేది అనమాట. అది కూడా మీకు చెప్తాను. యాక్చువల్లీ మా మరిది గారి పెళ్ళప్పుడు తాళం చెవి పోగొట్టేశాను అనమాట. ఎగ్జాక్ట్లీ మ్యారేజ్ డే రోజే తాళం చెవి పోగొట్టేశాను. దాని ద్వారా చాలా ఇబ్బంది, టెన్షన్, అందరూ టెన్షన్ పడ్డారు. నాకు మనకు కొంచెం తిట్లు కూడా పడ్డాయి అనమాట. అలాగే మళ్ళీ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత, నియర్లీ ఒక లెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ తాళం చెవిపోయింది. యాక్చువల్గా కీస్ అయితే ఇంట్లో ఉన్నాయి. మా వారేమనుకున్నారంటే కీస్ నా చేతిలో ఉన్నాయి అని చెప్పేసి కీ అయితే ప్రెస్ చేసేసారనమాట. అలా ప్రెస్ చేసేసి కీస్ నీ దగ్గరే ఉన్నాయి కదా అని అంటున్నారు. ఆ రోజు యాక్చువల్లీ ఎందుకు వెళ్ళామనంటే ఫుడ్ ప్రిపేర్ చేశాను. మా కలీగ్ ఒక ఆమె నివార ఫిష్ అయితే తెచ్చిచ్చింది. నిన్న వీడియోలో మీరు చూసే ఉంటారు. ఆ ఫిష్ ఫ్రై చేశాను, క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత. ఆ ఫిష్ ఫ్రై ఇవ్వడానికి, ఆ ఫిష్ ఫ్రై ఇచ్చింది కదా, మనం రిటర్న్గా ఏం ఇవ్వకుండా ఉండకూడదు కదా, ఇచ్చిపుచ్చుకోవాలన్నట్టు ఆ ఫిష్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సరే ఫిష్ క్లీన్ చేసేసాను, ఇంకా తనకు ఇద్దాంలే అని చెప్పేసి నెక్స్ట్ డే ఏం చేశానంటే ఇంట్లో మంచిగా చికెన్ బిర్యానీ, మన హైదరాబాద్ స్టైల్లో దమ్ బిర్యానీ చేశాను. దమ్ బిర్యానీ చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను. అండ్ ముస్లిమ్స్ మ్యారేజ్లో కామన్గా ఉండే దాల్చా అండి. మీకు ఆ రెసిపీ కావాలనుకుంటే కమెంట్ చేయండి, అది కూడా నేను పెడతాను.
అవును.
అది కూడా నేను పెడతాను. మా బుడ్డది చూసారా పక్క నుంచి వాయిస్ ఓవర్ ఇస్తుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ యాక్చువల్లీ అయిపోయిందండి, తనకి ప్యాక్ చేసేసాను. మేము తినేసిన తర్వాత ఈ వీడియో తీసాను అనమాట. సో కొంచెం కొంచెమే ఉంది. దాల్చా మీకు రెసిపీ కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి, ఆ రెసిపీ సపరేట్గా చేసి మీకు చూపిస్తాను. అది ఫుడ్ మొత్తం తనకు ప్యాక్ చేసి ఇస్తే తను రిటర్న్ నాకు మళ్ళీ క్రాబ్ కర్రీ ఇచ్చింది. ఈ వీడియో యాక్చువల్గా ఈ వీడియో ఫస్ట్ పోస్ట్ చేయాలి, నిన్నటి వీడియో తర్వాత పోస్ట్ చేయాల్సింది, అది ఫస్ట్ పోస్ట్ చేసేసాను. తను క్రాబ్ కర్రీ ఇచ్చింది. నేను ఒకసారి క్రాబ్ కర్రీ తిన్నాను.
కొబ్బరి వేసి చేశారన్నమాట మా మరిది వాళ్ళ అత్తింటి వాళ్ళు. అదొక టేస్ట్ వచ్చింది. తినేమిటంటే కొబ్బరి వేయకుండా చేసింది, అది ఇది ఇంకో టేస్ట్ వచ్చిందనమాట. సో అయిపోయింది. ఇంకా సా ఈవినింగ్ అనమాట అది. నేను యాక్చువల్లీ తన ఇంటికి వెళ్ళి ఆ బాక్స్ లంచ్ అనేది ప్రిపేర్ చేసి ఇద్దామని చెప్పేసి తీసుకెళ్ళాను కదా. తాళము లోపల మర్చిపోయాం కదండి. ఆ తాళం ఏంటంటే పగలగొట్టేసామన్నమాట. మేము పగలగొట్టలేదు, మా హౌస్ ఓనర్ వాళ్ళు ఏం చేశారంటే కబోర్డ్స్ ప్రిపేర్ చేపించుకుంటున్నారు. అక్కడ కార్పెంటర్ ఉంటే ఆయనకు చెప్తే పాపం కొంచెం హ్యామర్ తీసుకొని కొడితే దెబ్బకి ఇరిగిపోయింది. ఇలాంటి ఆటోమేటిక్ తాళం కన్నా మనం తాళం చెవి తిప్పితేనే లాక్ పడుతుంది చూసారా, అలాంటి తాళం చెవి చాలా బెస్ట్ అండి. ఈ ఆటోమేటిక్ తాళం చెవులు ఉంటాయి చూసారా, కీస్ మన దగ్గర ఉన్నాయని వాళ్ళు వేసేయడము, లేకపోతే మా హస్బెండ్ వేశారని చెప్పేసి నేను కీస్ తీసుకోకపోవడము, ఇలా ఇబ్బంది అయిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఓణం అయిన నెక్స్ట్ డే అండి, ఈ వీడియో వచ్చేసి ఓణం అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. అది యాక్చువల్గా ఏమన్నా హాఫ్ శారీ ఫంక్షనా, మెచ్యూర్ ఫంక్షనా అనేది నాకు ఒక ఐడియా లేదు. నేను బేసికలీ ఇంట్రోవర్ట్, ఫేస్ కనిపించకుండా మాట్లాడమంటే లొడలొడ మాట్లాడతాను, కానీ ఫేస్ చూపించి మాట్లాడాలంటే నాకు కొంచెం ఇబ్బంది అనమాట. అందుకని మా ఇంట్లో నుంచి తీస్తున్నాను ఈ వీడియో అనేది. అక్కడ చూసారా ఎంత పెద్ద గంగాళము అవన్నీ తెచ్చారు, పెద్ద పెద్ద గంగాళాలు, పెద్ద ఫిల్టర్లు, ఫ్రూట్స్, శారీస్, దీపాలు అవి చాలా తెచ్చారనమాట. ఎంతైనా కానీ ఆడపిల్ల అంటే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క కార్యం చాలా స్పెషల్ ఉంటుంది కదండి. పెళ్ళంటే ఒక హడావిడి, పెద్ద మనిషి అయితే ఒక హడావిడి, పుడితే ఒక హడావిడి, చెవులు కుట్టిస్తే ఒకటి, హాఫ్ శారీస్ అని చెప్పి ఒకటి, ఆడపిల్లల తల్లులకే తెలుస్తుంది. ఉంటాను మరి, మరికొత్త వీడియోస్ వచ్చేస్తాను.